Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. చాలా quick ga easy ga అయిపోయే ఆనపకాయ లేదా సొరకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ఆనపకాయ లేదా సొరకాయ పులుసు కోసం ముందుగా ఆనపకాయ కానీ సొరకాయ కానీ తీసుకొని ఇలా పైన తొక్క తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలానే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని, రెండు టొమాటోల్ని, నాలుగైదు పచ్చిమిర్చి చీలికల్ని కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని దాంట్లో ఈ సొరకాయ లేదా ఆనపకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయలు, టొమాటో, అలానే పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసేసి ఇందులో సరిపడా ఉప్పుని, కొంచెం పసుపుని కూడా వేసుకొని ఇవన్నీ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఇవి బాయిల్ చేసుకోవాలండి. మనకి ఆనపకాయ అనేది చాలా మెత్తగా బాయిల్ అవ్వాలి. లేత సొరకాయ కానీ ఆనపకాయ కానీ తీసుకునేటట్టయితే చాలా quick ga బాయిల్ అయిపోతాయండి. అండ్ అందులో మనకి గింజలు అనేవి ఉండవు. అదే కొంచెం ముదిరితే మనకి గింజలు అనేవి ఉంటాయి కదా, అవి కూడా మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేదు అంటే తీసేసి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. సొరకాయ లేదా ఆనపకాయ ముక్కలు బాయిల్ అయ్యే టైంలో మనం చింతపండుని నానబెట్టుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మనకి చూడండి, ఇలా మనం ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉంచేసి మనం వేరే పని చేసుకున్నా కూడా ఈ ఆనపకాయ ముక్కలు అనేవి చక్కగా బాయిల్ అయిపోతాయండి. ఇలా ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇలా మనకి చాలా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. మొత్తం ట్రాన్స్పరెంట్గా ఆనపకాయ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇలా ఆనపకాయ లేదా సొరకాయ ముక్కలు బాయిల్ అయ్యాక మాత్రమే చింతపండు గుజ్జుని వేసుకోండి. చింతపండు గుజ్జు వేశాక కాసేపు మరగాలండి. కాబట్టి మనం ఇంకొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. మనకి ఎంత కన్సిస్టెన్సీలో పులుసు అనేది కావాలో దానికి తగ్గటట్టు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. వన్ స్పూన్ వరకు ఆవాలు, అలానే జీలకర్ర, సాయి మినపప్పు ఇవన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. అలానే రెండు మూడు ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకున్నాక ఒక చిటికెడంతా ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయల్ని దంచుకొని ఇందులో వేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి బాగా దిగేటట్టు ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును కూడా వేసుకొని చిటపటలాడేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం ఆనపకాయ పులుసులోకి ఈ తాలింపుని రెడీ చేసేసుకున్నాము. చాలామంది పులుసుతో పాటు ముద్దపప్పును కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అలానే ఇందులో కొంచెం ముద్దపప్పుని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుని మిక్స్ చేయడం వల్ల పులుసు అనేది థిక్నెస్ బాగా వస్తుందండి. నేను కందిపప్పుని నానబెట్టుకొని బాయిల్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసానండి, అంతే. ఎక్కువ వేసినా కూడా మనకి సాంబార్ టేస్ట్ వచ్చేస్తుంది కాబట్టి జస్ట్ ఆ థిక్నెస్ కోసమే వేయాలి. అలానే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసి ముందుగా మనం చేసుకున్న పోపును కూడా ఇందులో వేసి మిక్స్ చేసేసుకోవాలి. ముద్దపప్పు ప్లేస్లో ఈవెన్ శనగపిండిని వాటర్లో డైల్యూట్ చేసి కూడా ఇందులో మిక్స్ చేసుకోవచ్చండి. ఒక స్పూన్ శనగపిండిని కొంచెం వాటర్లో మిక్స్ చేసేసి ఇందులో వేసేసిన థిక్నెస్ అనేది సేమ్ అలానే వస్తుంది. ఇష్టమైతే ఇందులోనే స్వీట్నెస్కి తగ్గటట్టు కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, నేను బెల్లాన్ని యాడ్ చేశాను. అలానే ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉంచుకున్నాక సర్వ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. చూసారు కదా, పెద్ద ప్రాసెసే కాదు, చాలా క్విక్గా అయిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ వీరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.